అవునా కదా చెప్పాలి మీరు. నేను గుర్తు చేస్తున్నాను, ఈ కడవరి కాలంలో ప్రతి కోణములు విశ్వాసం సరి ఉండాలి. ఒకడు చేసి మురిసిపోయి సరిపోదు, అన్నీ సరిగా చేయాలి. మరి జీతం ఎక్కి నచ్చుతా నీకేమన్నా? జీతం ఈడా నీకు? హల్లెలూయా. మీకు మాట చెప్పిన, రేపు సంఘం ఎత్తబడిన తర్వాత మధ్యాకాశంలో ఏ ఎంగేజ్మెంట్ ఎవరికైందో వారు పరిశుద్ధులుగా ఉంటే, పాపం లేకుండా జీవిస్తే మధ్యాక నిన్ను వివాహం చేసుకుంటాడు. ఎవరిని? మనల్ని వివాహం చేసుకుంటాడు ఆయన అక్కడ. మీకు మాట చెప్పున, వివాహం చేసుకొని మనం ఆయనతో కలిసి భోజనం చేస్తామంట. గట్టిగా చప్పట్లు కొట్టిన ధన్యత. ధనికులు ఆయనతో భోజనం చేయలేరు, మనమే ఆయనతో భోజనం చేస్తాం. హల్లెలూయా. మరి ఆయనతో భోజనం చేయాలంటే కైలో విశ్వాసం ఇక్కడ ఎట్టుండాలి? నేను అప్పుడప్పుడు ఆలోచిస్తా, నిజంగా చెబుతున్నా యథార్థంగా. ఉదాహరణకి మీకు అర్థంగా చెబుతున్నా, రేపు వేసే పక్కన కొలిచిన భోజనం చేస్తాను, ఎంత ఆనందం. ఎవరికుందండి ఈ భాగ్యం? నీకు నాకు ఇచ్చాడు, దేవునికి మహిమ కలుగును గాక. మరి మనం కాపాడుకోవాలిగా, అంతేనే కదయ్యా. వీకినంత భోజనం చేస్తావా? క్రియలు బాగుండాలి, పద్ధతి బాగుండాలి, తీర్మానం బాగుండాలి, సమర్పణ బాగుండాలి, నీకు పట్టుదల ఉండాలి, అన్నీ ఓర్చుకోవాలి. శ్రమైనా బాధైనా త్యాగం నువ్వు కూడా చేయలేని కోసం అని చెబుతున్నా నీకు నేను. వీకినే నీకు ఇందులో భాగం దొరకవు. హల్లెలూయా. ఆయనతో మనం ఉండే రోజులు ఉన్నాయండి. ఆయనతో మనం ఉండాలంటే ఇవన్నీ మనం చేయాలిగా. స్తోత్రం చెప్పండి. అంటే అనుభవంలోనికి ఒక విశ్వాసి రావాలంటే గుర్తు చేస్తున్నాను, అన్ని కోణములలో నీకు నచ్చినట్టు కాలం గడపమాక. నీ జీవితము ఆయనకి నచ్చిన బ్రతకటానికి నువ్వు ఆలోచన చేయి యాత్ర అంతా. ఇప్పుడు బాధాకరం ఏంటంటే, విశ్వాసి దేవునికి నచ్చే కోణములో ఆలోచన లేదు, తనకు నచ్చిన కోణములో రోజంతా ఆలోచిస్తాడు. తనకు నచ్చిన కోణం రోజంతా ఆలోచన చేసే ప్రయత్నం చేస్తే ఎలా విందులో ఉంటావు నువ్వు పోయి మరి ఆయన దగ్గర ఉంటావా? ముగింపులో పల్లవి పాడతానులే, ఆ పల్లవి నాకు నిజంగా చాలా ఇష్టం. ఆయనతో నడిచే భాగ్యం ఇచ్చాడు, ఆ పాటలు అర్థం ఉండదు అది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే కోణములో మనం నడిపించి ఆశపడుతుంటామో మన జీవిత యాత్ర గుర్తు చేస్తున్నాను, సంతోషంగా ఉంటుందండి.